Kakinada జిల్లా కాజులూరు మండలం కోలంక గ్రామంలో శ్రీ లక్ష్మీ కేశవ స్వామి వారి దేవస్థానంలో ధనుర్మాసాన్ని పురస్కరించుకుని క్షత్రియ సేవా సమితి వారిచే పెదపూడి సీతారామాచార్యుల వారి ఆధ్వర్యంలో లక్ష తులసి పూజ, కుంకుమ పూజ, శ్రీ లక్ష్మీ హోమం అంగరంగ వైభవంగా జరిగింది. కోలంక గ్రామం పరిసర భక్తులు స్వామివారిని దర్శించి తీర్థప్రసాదం స్వీకరించారు. Kakinada జిల్లా కాజులూరు మండలం కోలంక గ్రామంలో శ్రీ లక్ష్మీ కేశవ స్వామి వారి దేవస్థానంలో ధనుర్మాసాన్ని పురస్కరించుకుని క్షత్రియ సేవా సమితి వారిచే పెదపూడి సీతారామాచార్యుల వారి ఆధ్వర్యంలో లక్ష తులసి పూజ, కుంకుమ పూజ, శ్రీ లక్ష్మీ హోమం అంగరంగ వైభవంగా జరిగింది. కోలంక గ్రామం పరిసర భక్తులు స్వామివారిని దర్శించి తీర్థప్రసాదం స్వీకరించారు.
శ్రీలక్ష్మీవల్లభారంభాం వికనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీకేశవం కరతలోర్ధృతరమ్యపద్మం చంద్రప్రభాభిషద నిర్మలపాంచజన్యం మార్తాండకోటిరుచిరోజ్వల తీక్షదంష్ట్రం వందే గదాధరమహం సురబృందవంద్యం. ఓం నమో నారాయణాయ. కాజులూరు మండలం కోలంక గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీభూసమేత లక్ష్మీకేశవ స్వామి వారి ఆలయంలో గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ధనుర్మాస వ్రతాల్లో భాగంగా ప్రతి సంవత్సరము కూడా స్వామివారికి లక్ష తులసి పూజ కార్యక్రమం ప్రతి సంవత్సరము కూడా కోలంక గ్రామంలో ఉన్నటువంటి క్షత్రియ పరిషత్ వారితే జరపబడుతున్నది. అందులో భాగంగా ఈ సంవత్సరం ఈ రోజున మార్గశిర బహుళ అమావాస్య విశేషమైనటువంటి పర్వదినం. ఈ రోజున స్వామివారికి ఉదయం సేవాకాలానంతరం లక్ష తులసి పూజలో భాగంగా విశ్వక్సేన పూజ, పుణ్యాహవాచన, పంచామృత మండపారాధన, స్వామివారికి విశేషమైనటువంటి కళలు ఆపాదించబడటానికి కుంభపూజ, చతుర్వేద స్వస్తి, తరువాత స్వామివారికి కళావాహన, పంచామృత స్థపన, అనంతరం బాలభోగ నివేదన జరిగిన తర్వాత స్వామివారికి విశేషమైనటువంటి లక్ష తులసి పూజ, చామంతి పుష్పాలతోటి పూజా కార్యక్రమం జరిగింది. పూజా దశాంశంగా క్షీరతర్పణము, తర్పణ దశాంశంగా విశేషమైనటువంటి మార్గశిర లక్ష్మీవారానికి సంబంధించి పద్మహోమం జరిగింది. పారమాత్మిక మంత్రములతోటి లక్ష్మీ సంపుటిత కమలహోమం జరిగింది. అనంతరం పూర్ణాహుతి కార్యక్రమం ఇవన్నీ కూడా చేసుకుని స్వామివారిని భక్తులందరూ కూడా దర్శించుకుని విశేషమైనటువంటి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం. ఓం నమో నారాయణాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద.